కాబట్టి हम शेर है, हम इसीलिए जिंदा है।
Yeah, okay sir, right. We wish you all the best also sir in future. Okay, go ahead with Sudhakar Sharma ji.
Thank you so much Jameel ji. ఈరోజు నిజంగా చెప్పాలి అంటే మన ప్యానలిస్టులు ఇచ్చినటువంటి వ్యూ పాయింట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా డాక్టర్ కేశవులు గారు చెప్పినటువంటి పాయింట్, అలాగే కత్తి వెంకటస్వామి గారు చెప్పినటువంటి పాయింట్ కూడా చాలా వ్యాలిడ్. ఎందువల్ల అంటే కులగణన, జనగణన ఈ రెండు జరగడం వల్ల పెద్దగా మనకు ఉపయోగం ఏమి ఉండదండి.
Yes.
నిజంగా 9th schedule is very important.
Yeah.
మరి ఆ విషయాన్ని మన ఇద్దరు మిత్రులు కూడా చాలా చక్కగా చెప్పారు. ముఖ్యంగా వెంకటస్వామి గారి ఆనెస్టీ అండ్ వారి యొక్క కన్ఫెషన్ ఏదైతే ఉందో నాకు నిజంగా నచ్చింది. ఎందువల్ల అంటే ఒక పార్టీ స్పోక్స్మెన్గా కాకుండా he speaking out of his heart. నిజంగా అటువంటి ఉన్నతమైనటువంటి వారి వ్యక్తిత్వాన్ని నిజంగా నేను అభినందిస్తూ ఉన్నాను. వారు చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు చాలా రేర్గా మనకు కనిపిస్తూ ఉంటారు సమాజంలో. విశ్లేషణలో కానివ్వండి, అలాగే జాతీయ స్పృహ, సమాజ నిర్మాణంలో వారి కృషి, అలాగే తెలంగాణ ఉద్యమంలో కూడా వారి యొక్క పోరాటం ఎవరు కూడా మర్చిపోలేం. అలాగే మన వెంకటస్వామి గారు చేస్తున్నటువంటి పోరాటం కూడా, బీసీల వైపు చేస్తున్నటువంటి పోరాటం, ఇది నిజంగా ఒక అద్భుతమైనటువంటి సాకార స్థితికి రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన మిత్రులైనటువంటి డాక్టర్ కేశవులు గారు కూడా ఒక విషయం అంటున్నారు. నిజంగా అణగారిన వర్గం అలాగే అణిచివేసినటువంటి వర్గం వైపు దృష్టి సారించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందువల్ల అంటే ఒక సమాజంలో మనం అందరూ కలిసికట్టుగా సుఖాన్ని అలాగే కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నప్పుడు ఒక వర్గం మాత్రం వెనక ఉండటం అనేది, ఇప్పుడు మన ఇంట్లోనే మనకు నలుగురు పిల్లలు ఉంటే ఒకరిని మనం డిస్క్రిమినేట్ చేసి మనం సంతోషంగా ఎలా ఉండగలం? ఒక ఫ్యామిలీలో ఉండలేం. భారతదేశం అంటే అన్ని కులాలు, రకరకాలైన కులాలు, ఉపకులాలు, ఉప ఉపకులాలు కూడా ఉండొచ్చు. కానీ మనం అందరిది ఒకే ఒక ఫ్యామిలీ, ఒకే ఒక కుటుంబం. కాబట్టి ఇప్పటికే చాలా అన్యాయం జరిగిపోయింది. So much of water has already flown out. కానీ ఇక మన సమయాన్ని వృధా చేయకుండా రాష్ట్రంలో మనకి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం కులగణన చేయటం అనేది మన డాక్టర్ కేశవులు గారు చెప్పినట్టు అది it's a constructive aspect. అది ఒక మంచి first step towards a formative, ఒక ఫార్వర్డ్ టేకింగ్ ఈ ఆస్పెక్ట్గా మనం తీసుకోవచ్చు. అలాగే అక్కడ ఇప్పుడు కేంద్రంలో కూడా డిఫరెన్సెస్ అపార్ట్, అక్కడ మోదీ గారు కూడా సాలిడ్గా చెప్పారు, we are going ahead with both these things, caste enumeration as well as caste ఈ పాపులేషన్ సెన్సస్ అని.
Yes.
మరి ఈ రెండు జరగాలి. ముఖ్యంగా మనకు పార్టీ లీడర్స్ కానివ్వండి, పార్టీలు కానివ్వండి, ప్రాంతాలు కానివ్వండి, ఇవి ముఖ్యం కాదు. కమ్యూనిటీస్ చాలా ముఖ్యం, అణగారినటువంటి వర్గాలు చాలా ముఖ్యం. మేధావులు ఉన్నారు, ఎంతోమంది మిత్రులు, నా మిత్రులు కూడా ఉన్నారు. మరి ఆ బీసీ వర్గాల్లో ఉన్నటువంటి వాళ్లకు ప్రాతినిధ్యం ఎప్పుడు వస్తుంది?
అది నిజంగా అలా ఉంటే మనసు చాలా బాధపడుతోంది. కాబట్టి వాళ్ళకు తప్పక సమన్యాయం జరగాలి, వాళ్ళకు ఆ సమన్యాయం జరిగేటువంటి రోజు చాలా తొందరలో రావాలి అని మనం అందరూ కూడా ఫోర్ సైడ్స్ తరఫున కూడా మనం అందరూ కూడా వేచి చూద్దాం. అలాంటి న్యాయం జరిగేటువంటి రోజు కోసం ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.
Thank you very much Sudhakar Sharma గారు, ఈరోజు మన డిబేట్లో పాల్గొన్నందుకు.